హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను fitness specialist, Helseform Fitness. So ప్రతి ఒక్క మనిషికి ఈ కాలంలో సప్లిమెంట్స్ అనేవి అవసరం అనమాట. ఎందుకంటే మనకు కావాల్సిన హోల్ ఫుడ్ అనేది దొరకట్లేదు. సప్లిమెంట్స్ అంటే మనం ఏదో ఫ్యాన్సీగా మజిల్ బిల్డ్ చేయడానికి దానికి చేయట్లేదు. ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఒక మనిషికి కావాల్సిన బేసిక్ సప్లిమెంట్స్ మనకు బయట నుంచి రావట్లేదు ఈ కాలంలో, కాబట్టి ఇవి అడిషనల్గా తీసుకుంటే చాలా యూజ్ ఉంటుంది అనమాట. ఆ సప్లిమెంట్స్ ఏవని మనం చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చి omega 3, vitamin D3, K2, vitamin C, collagen. ఇవి ప్రతి ఒక్కరూ కంపల్సరీ తీసుకోవాల్సిన supplements. Okay, next first omega 3కి వద్దాం. ఒమేగా 3 అంటే ఏం లేదు, ఫిష్ ఆయిల్ అనమాట. ఈ ఫిష్ ఆయిల్ అనేది మనకు అమెజాన్లో దొరుకుతుంది. అమెజాన్లో మీరు ఏం చేయాలంటే జస్ట్ ఒమేగా 3 అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఒమేగా 3లో 2 టైప్స్ ఉంటుంది అనమాట. ఈపీఏ అని ఒకటి, డిహెచ్ఏ అని ఒకటి. దేంట్లో అయితే ఈపీఏ డిహెచ్ఏ ఉందో అమెజాన్లోనే ఇచ్చేసి ఉంటాడు దాంట్లో కంటెంట్ ఏమేమి ఉంటుంది అని. కొన్ని దాంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తాడు, ఈపీఏ డిహెచ్ఏ అని ఉంటుంది అనమాట. ఏదైతే ఈపీఏ డిహెచ్ఏ ఉందో అది మాత్రం తీసుకోండి. మీరు తీసుకోవాల్సింది ఈపీఏ ప్లస్ డిహెచ్ఏ. ఇదేంటంటే ఫిష్ ఆయిల్ అనమాట. ఇది మెయిన్గా దేనికి యూజ్ అవుతుందంటే బ్రెయిన్కి, నర్వ్ ఫంక్షన్కి, నరాలు బాగా స్ట్రాంగ్గా ఉండాలి, మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గాలి, సో మీ బాడీ మళ్ళీ యంగ్గా మారాలి. అంటే బాడీ బయటకు ఒక్కటే కాదు కదా కనపడాల్సింది యంగ్గా, లోపల కూడా అది కంప్లీట్గా యంగ్గా మారాలి. యంగ్గా మారాలి అంటే ఏంటంటే మనకు మంచి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కావాలి. ఆ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈపీఏ డిహెచ్ఏ అనమాట. ఇక్కడ చాలామంది అపోహ ఉంటుంది, కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఫిష్ ఆయిల్ తినడానికి ఇష్టపడరు. చాలామంది చెప్తారనమాట, సార్ మేము ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటున్నాం, చియా సీడ్స్ తీసుకుంటున్నాం, ఫ్లాక్స్ సీడ్స్లో చియా సీడ్స్లో ఒమేగా 3 ఉంటుంది కదా. అది చాలా రాంగ్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ నుంచి చియా సీడ్స్ నుంచి వచ్చే ఒమేగా 6 అసలు దేనికి యూజ్ ఉండదు. మీరు ఒక కేజీ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటే దాంట్లో not even 1 gram, అంతకంటే తక్కువ మీకు ఒమేగా 3 వస్తుందన్నమాట. మనకు ఫ్లాక్స్ సీడ్స్లో చియా సీడ్స్లో ఉండేది ఏంటంటే ఈ ఒమేగా 3 యొక్క ప్రికర్సర్ ఉంటుంది. ఓకే, ఆ ప్రికర్సర్ బాడీలోకి వెళ్ళి ఒమేగా 3గా మారాలి. అది మారడం అనేది చాలా కష్టం. సో మీరు ఫ్లాక్స్ సీడ్స్ చియా సీడ్స్ తీసుకుంటే వేరే యూజెస్ ఉన్నాయి, కానీ ఎటువంటి పరిస్థితిలో మీకు ఒమేగా 3 అనేది రాదు. మీరు ఒమేగా 3 కావాలి అంటే మీరు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా మీరు చేయాల్సింది ఒకటే ఒక పని, ఈ ఫిష్ ఆయిల్ తీసుకోవడమే. చాలామంది నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ కూడా నేను చెప్పిన తర్వాత వాళ్ళు కొంతమంది పూజలు చేసే వాళ్ళు, పూజారులు కూడా ఉన్నారంట, వాళ్ళు కూడా డెఫినెట్గా ఒమేగా 3 తీసుకున్నారు, చాలా బెనిఫిట్ అయిందనమాట వాళ్ళకి. చాలా ఇంపార్టెంట్ ఒమేగా 3 ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఎందుకంటే సప్లిమెంట్స్ ఒక పెద్ద లిస్ట్ తీసుకుని దాంట్లో టాప్ సప్లిమెంట్ ఒక మనిషి తీసుకోవాల్సింది ఏంటంటే ఒమేగా 3 అనమాట. ప్రతి ఒక్కరూ ఒమేగా 3 అనేది తీసుకోవాలి. Next vitamin D3 K2. So vitamin D3 K2 అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పాతకాలంలో మనము అందరూ పొలాలకు పోయి పని చేసేవాళ్ళు, లేకపోతే బయటికి పోయి హంటింగ్ చేసుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు మన బాడీలన్నీ బాగా ఎండకు ఎక్స్పోజ్ అయ్యాయి అనమాట.
ఇప్పుడు ఎండకు ఎక్స్పోజ్ కావట్లేదు కాబట్టి మనకు D3 అనేది రావట్లేదు. సో మనకు D3 తీసుకుంటాం. D3 తీసుకున్నప్పుడు కంపల్సరీ K2 కూడా తీసుకోవాలన్నమాట. D3తో పాటు K2 ఎందుకు తీసుకుంటామంటే మనము, సో ఏదైతే కాల్షియం మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుందో అది మన హార్ట్లో డిపాజిట్ కాకుండా, మన బ్లడ్ వెజల్స్లో డిపాజిట్ కాకుండా K2 vitamin అనేది కాపాడుతుంది అన్నమాట. అందుకు మనకు అమెజాన్లో దొరుకుతాయి, కాంబినేషన్ దొరుకుతుంది, విటమిన్ D3 K2 అని దొరుకుతుంది అనమాట. ఆ కాంబినేషన్ తీసుకోండి. ఓన్లీ విటమిన్ డి మాత్రం తీసుకోవద్దు, ఆర్ఎల్స్ కే ఓన్లీ కే మాత్రం తీసుకోవద్దు. కంపల్సరీ మీరు అమెజాన్లోకి వెళ్ళి విటమిన్ D3 K2 ఉన్న కాంబినేషన్లోనే తీసుకోండి. ఇది చాలా పాపులర్ సప్లిమెంట్, ఇది కంపల్సరీ దొరుకుతుంది. D3 K2 తీసుకొని దానిపైన ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఫాలో అవ్వండి, ఎలా వేసుకోవాలి అనేది. Next important supplement vitamin C. మనము పాతకాలంలో ఏంటంటే బాగా పచ్చి ఆకుకూరలు, కాయగూరలు, పచ్చి పండ్లు తినేవారు. ఇప్పుడు మనం అంతా పచ్చి వస్తువులు తినట్లేదు కాబట్టి ఏంటంటే విటమిన్ సి తక్కువ ఉంటుంది. బట్ మనకు విటమిన్ సి అనేది కావాలి, ఎందుకంటే విటమిన్ సి వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. దాంట్లో మెయిన్ యూజ్ వచ్చి మనకు మంచి ఇమ్యూనిటీ ఉంటుంది అనమాట విటమిన్ సి వల్ల. కంపల్సరీ ఇది కూడా అమెజాన్లో దొరుకుతుంది. ఈ విటమిన్ సి కూడా పర్చేజ్ చేసి ఎవ్రీడే ఒక విటమిన్ సి క్యాప్సూల్ అనేది తప్పకుండా తీసుకోండి. Next collagen. ఇప్పుడు చెప్పేది నేను చాలా కాంట్రవర్సీ టాపిక్ అనమాట. కొల్లాజన్ అంటే ఏంటంటే మనం ఏజ్ అయ్యే కొద్దీ మన బాడీలోంచి ఫస్ట్ పోయే తగ్గిపోయే మెటీరియల్ ఏది అంటే కొల్లాజన్ అంటాం అనమాట. సో ఎప్పుడైతే కొల్లాజన్ తగ్గిపోతుందో స్కిన్లో ముడతలు రావడం కానీ, కాళ్ళు అరిగిపోవడం కానీ, మోకాళ్ళు అరిగిపోవడం కానీ, జాయింట్స్ అరిగిపోవడం కానీ, స్కిన్ ఎలాస్టిసిటీ పోయి, ఒక బేబీ స్కిన్కి ఒక ముసలి వాళ్ళ స్కిన్కి డిఫరెన్స్ ఏంటంటే కొల్లాజన్ అనమాట. బేబీ స్కిన్లో మంచి కొల్లాజన్ ఉంటుంది, ముసలి వాళ్ళ స్కిన్లో కొల్లాజన్ ఉండదు. దీంట్లో కొల్లాజన్ ఫ్రాక్చర్ అంటాం అనమాట. సో ఈ కొల్లాజన్ ఫ్రాక్చర్ ప్రివెంట్ చేయాలి అంటే ఏంటంటే కొల్లాజన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో బేసిక్గా కొల్లాజన్ ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుందంటే అనిమల్స్ నుంచి వస్తుంది. సో అనిమల్స్ మనము బోన్ సూప్స్ అంటారు చూసారా, బోన్కి మనం బోన్ సూప్స్ చేసుకొని తింటాము. ఆ బోన్ సూప్స్ చేసుకునేటప్పుడు లిగమెంట్స్ ఉంటాయి చూసారా, ఒక బోన్ని బోన్ని కనెక్ట్ చేయడానికి, బోన్ని మజిల్ని కనెక్ట్ చేయడానికి దాంతో తయారు చేస్తారనమాట కొల్లాజన్. సో కొల్లాజన్ పైన చాలా రీసెర్చ్ జరిగింది, కానీ ఆ రీసెర్చ్ అంతా అనిమల్ కొల్లాజన్ పైనే జరిగిందనమాట. సో చాలామందికి ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే వాళ్ళు ఏంటంటే దాన్ని తినడానికి ఇష్టపడరు. వాళ్ళకి చాలా ఆల్టర్నేటివ్ సప్లిమెంట్స్ దొరుకుతున్నాయి. ఏంటంటే మెరైన్ కొల్లాజన్ అని చెప్పి, ప్లాంట్ కొల్లాజన్ అని చెప్పి, బట్ అవన్నీ యూజ్ లేదండి. ఎందుకంటే వాటిపైన అసలు రీసెర్చ్ అనేదే లేదు. రీసెర్చ్ అనే ఉండేది ఏంటంటే మెయిన్గా అనిమల్ కొల్లాజన్ పైన ఉంది. That bovine collagen అంటాం. బోవైన్ కొల్లాజన్ అంటే ఏంటంటే బీఫ్ నుంచి తయారు చేయబడిన కొల్లాజన్. సో ప్రాబ్లం లేదు అనుకుంటే ఈ బోవైన్ కొల్లాజన్ బెస్ట్ కొల్లాజన్ మనకు అమెజాన్లో దొరుకుతుంది, క్లియర్గా మెన్షన్ చేస్తాడు.
బోవైన్ కొల్లాజన్ అంటారు అనమాట, BOVINE. Okay, best collagen వచ్చి బోవైన్ కొల్లాజన్. ఈ బోవైన్ కొల్లాజన్ తినడం ఇష్టం లేని వాళ్ళు వేరే అనిమల్ ఏదన్నా కొల్లాజన్ తీసుకోండి. ఓకే, గోట్ కానీ షీప్ కానీ అవి దొరుకుతున్నాయి, అవి తీసుకోవచ్చు. బట్ ఫస్ట్ బెస్ట్ వచ్చి బోవైన్ కొల్లాజన్. ఇక్కడ వెజిటేరియన్స్ వేరే చాయిస్ లేదనమాట, వాళ్ళు తింటే ఇది తీసుకోవాలి, లేకపోతే ఆ మెరైన్ కొల్లాజన్ అని లేకపోతే వేరే కొల్లాజన్స్ అన్నీ ఉన్నాయి, దానివల్ల పెద్ద యూజ్ ఉండదు అనమాట. ఓకే, కొల్లాజన్ కూడా పౌడర్ ఫామ్లో ఉంటుందండి. దాంట్లోనే మెజర్మెంట్ స్పూన్ ఇస్తాడు, ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ తీసుకొని హాట్ వాటర్లో కలుపుకొని తాగేయాలన్నమాట. ఎవ్రీడే భోజనం చేసిన తర్వాత ఫస్ట్ ఒక స్పూన్తో స్టార్ట్ చేయండి. సో మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత 2 స్పూన్స్ పర్ డే తీసుకోవచ్చు అనమాట ఈ కొల్లాజన్ అనేది. సో ఎవ్రీడే ఒక రోజు ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు. Live like an animal, live like an animal అనేది ఒక బుక్, ఇది నేను రాసిన బుక్. ఈ బుక్ ఉద్దేశం ఏంటంటే మనము ఈ మోడర్న్ సొసైటీలో మన పూర్వీకులు బతికినట్టు అడవుల్లో బతికారు చూసారా, అటువంటి లైఫ్ స్టైల్ని మనం ఎలా అడాప్ట్ చేయాలి, అటువంటి డైట్ ఎలా అడాప్ట్ చేయాలి, వాళ్ళలాగా ఎలా నిద్రపోవాలి, వాళ్ళలాగా ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, వాళ్ళలాగా ఎలా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండాలి, వాళ్ళలాగా అడిక్షన్స్ నుంచి దూరంగా ఎలా ఉండాలి అనేది book. So healthy and fit for ever, simple, authentic, latest. చాలా సింపుల్గా ఉంటుంది బుక్ ఫాలో కావడానికి, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ బుక్లో రాసింది ఈవెన్ ఒక్క అక్షరం కూడా తప్పు ఉండదు అనమాట, అంత అథెంటిక్గా ఉంటుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఎవరైతే సైంటిస్ట్ లేటెస్ట్గా ఆ పర్టికులర్ టాపిక్ పైన రీసెర్చ్ చేశారో ఆ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ బుక్లో దొరుకుతుంది అనమాట. Next fit in 6. Fit in 6 అనేది మనకు ఒక ప్రోగ్రామ్. ఇది 6 months fitness program. So ప్రతి ఒక్కరికి ఫిట్నెస్ గోల్స్ ఉంటాయి. చాలామంది జనవరి 1 నుంచి నేను ఒకసారి 6 ప్యాక్ రావాలి అని. So this is the right program for you. 6 monthsలో me fitness goals అనేవి అచీవ్ కావచ్చు అన్నమాట. మనం ఎందుకు షార్ట్ టర్మ్ 2 months 1 month, నాకు చాలామంది వస్తారు, నాకు నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, నేను ఫిట్గా అయిపోవాలి. ఇట్లాంటి క్రాష్ కోర్స్ కాదండి, ఇది లైఫ్ లాంగ్ ఉండిపోయేది. అంటే దీంట్లో కన్నా జాయిన్ అయితే మీరు ఫాలో అవుతే లైఫ్ లాంగ్ ఫిట్గా ఉంటారనమాట. సో అందుకు మన ఫిట్నెస్ జర్నీ అనేది స్లోగా ఉండాలి. మన అలవాట్లన్నీ ఒక రోజులో కానీ ఒక నెలలో కానీ 2 నెలల్లో కానీ చేంజ్ చేయవద్దు. 6 నెలలు కావాలి మన బాడీ అడాప్ట్ కావాలంటే. 6 months అనేది చాలా మినిమం. అది దీంట్లో ఏంటంటే healthy and fit in 6 months. So weight loss కానీ వెయిట్ గెయిన్ కానీ అన్ఫిట్ కండిషన్ నుంచి ఫిట్నెస్ కండిషన్కి వస్తారు. ఈజీ టు ఫాలో, చాలా ఈజీగా ఉంటుంది ఫాలో కావడానికి. పర్మనెంట్ రిజల్ట్స్, దీంట్లో వచ్చే రిజల్ట్స్ అనేవి పర్మనెంట్ ఉంటాయి. నో సైడ్ ఎఫెక్ట్స్. దీంట్లో హోమియోపతి మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తాం మనము వెయిట్ లాస్ కోసం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఈ ప్రోగ్రాంలో ఉండవు అన్నమాట. మీరు ఈ ప్రోగ్రాంలో కానీ బుక్ కానీ కావాలనుకుంటే call or WhatsApp +91 7997101779. అదేవిధంగా www.healthyfarm.comలోకి లాగిన్ అయ్యి డీటెయిల్స్ తీసుకోవచ్చు. Helseform Fitness. Helseform Fitness అనేది మా fitness organisation. Get healthy and stay fit, authentic knowledge, permanent results, easy to follow. Thank you.
Helseform Fitness.